ఒకవేళ ఆయుష్ను అడిగినా కూడా దేవుడు ఇచ్చేవాడు. ఎందుకంటే మన దేవుడి చేతిలోనే అన్నీ ఉన్నాయి. అర్థమైందా? మమ్మల్ని అర్థమవుతుంది మీకు అందరికీ? బ్రతికించగలవాడు ఆయనే, చివరికి మరణింపచేవాడు కూడా ఆయనే. అందుకే అనేక పరిశుద్ధులు ఏం చేశారు తెలుసా? వీళ్ళు ఆయుష్ను కూడా అడుగుతున్నారు వాళ్ళు. చూడండి, కావాలంటే ఆ కీర్తన గ్రంథము ఇరవై ఒకటి నాలుగు చదవండి. కీర్తన గ్రంథము నాలుగు చదవండి, ఇరవై ఒకటి నాలుగు. ఆయుష్ ఇమ్మని అతడు నిన్ను వరం అడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలం నిలిచి దీర్ఘాయువును నీవు దయచేసి ఉన్నావు. నీ రక్షణ వలన అతని గొప్ప మహిమ కలిగెను. ఇక్కడ అంటున్నాడు, ఆయుష్ ఇమ్మని అడగగా అనంట ఏమిచ్చాడంట ఆయనకి? చెప్పండి. దాన్ని అనుగ్రహించాడంట. సదాకాలం నిన్ను చేపించాడు, దీర్ఘాయుష్ను అనుగ్రహించాడంట. ఎవరికి? కీర్తనకారుడు అంటున్నాడు. ప్రియమైన పిల్లారా, దావీదు అంటున్నాడు, ఏమడిగాడంటే ఆయుష్ అడిగాడంట. ఏమడిగాడండి? ఆయుష్ ఇవ్వమని వరం అడగ ఆయనకి ఏమిచ్చాడు? దీర్ఘాయుష్ ఇచ్చాడు. మనం చూసినట్లయితే ప్రియుల దావీదు అర్థమవుతుందండి, పూర్ణ వృద్ధుడై ఏం చేశాడు ఆయన? నిద్రించినట్టుగా మనం చూస్తాం కదా. దావీదు ఏం చేశాడు? మధ్యలో చనిపోయాడా? సౌలు మరణం చూడండి, ఎంతో బలం ఉన్నది, అన్ని ఉన్నప్పుడు ఏం చేశాడు ఆయన? చంపబడ్డాడు. ఆయనతో తన కొడుకులు కుమారులు అందరూ చనిపోయారు. కానీ దావీదు అయితే ఏం చేశాడు? పండు వృద్ధుడై ఏం చేశాడు ఆయన? నిద్రించినట్టుగా మనం చూస్తాం, చనిపోయినట్టుగా మనం చూస్తాం. అర్థమవుతుందన్నమాట. అందుకంటున్నాడు, ఆయుష్ని అడగ ఏమిచ్చాడు? దీర్ఘాయుష్నిచ్చాడు. అర్థమైందండి? కానీ దావీదు జీవించిన కాలం ఎన్నడూ కూడా తన కొరకు ఎప్పుడు ఆలోచించిన వాడు కాదు, తన కొరకు ఎప్పుడు ఏం చేశాడు? సంపాదించిన వాడు కాదు. దావీదు ఎంతో యుద్ధాలు చేశాడు, ఎన్నో సంపాదించాడు. కానీ అవన్నీ సంపాదన ఎవరికి కొరకు తెలుసా? దేవుని కొరకు. అందుకే ఆయన వృద్ధాప్య కాలంలో ఏం చేస్తున్నాడు? గొప్ప మీటింగ్ పెట్టాడు కదా. మనం మొదటి దినవృత్తాంతంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లాస్ట్ అధ్యాయాలు చదివినట్లయితే ఆయన సంపాదనంతా కూడా ఎవరి కొరకు? దేవుని కొరకు అని సమర్పిస్తున్నాడు. ఇక్కడ ఇదంతా దేవుని కొరకు, దేవుని మందిరం కొరకు ఏం చేశాను నేను? సంపాదించాను. తన కొరకు సంపాదించలే, అన్ని దేవుని కొరకు సంపాదించి అక్కడ పెట్టి, అదైందా సొలొమోను చేతికి అప్పచెప్పి అక్కడ పెద్దలకని చెప్పి ఏం చేస్తాడు? విశ్రాంతి తీసుకుంటున్నాడు అక్కడ. ఇంకా ఆ రెండు అధ్యాయాలు చదవండి, దీపుకు మంచిగా అమ్మాయికి అర్థమవుతుంది. ఇంకా అంటున్నాడు ఆయన ఏం తెలుసా? ప్రభు అవన్నీ నీ వల్ల కలిగినవే. ఎవరిచ్చారు? మనం నిన్న కావచ్చు నేర్చుకున్నాం కదా, ఈ లోకంలో వెండి బంగారు అన్నీ ఆయనవే.
ఆ ఆయన ఇచ్చినవి ఆయనవే అయినప్పుడు ఆయన ఏం చేస్తాం? మనం ఏదో కొంత లాక్కుని ఏం చేస్తాం, నాది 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 అనుకుని గిట్టుకొని భద్రం పెట్టుకుని చివరికి దాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాం, అంతే కదా. సంపాది వెండి సంపాదిస్తారు, బంగారం సంపాదిస్తారు, అది సంపాది ఇది సంపాదిస్తారు, అర్థమైందా? సంపాదించి వేరే వాళ్ళు దాచిపెట్టుకుంటారు, చివరికి ఏమవుతారు? దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ అవి మాత్రం ఇక్కడే ఉంటుంది, ఎవరు తీసుకుని పోలేరు. అందుకే యేసయ్య అన్నాడు, ఈ భూమి నాది అన్నాడు. భూమి దేవుంది, యెహోవాది, దేవుంది అది. నీది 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 నాది నాది అని కొట్లాడుకొని చివరికి ఏం చేస్తున్నావు? నువ్వే పోతున్నావు తప్ప, అర్థమవుతుందా? నువ్వేం తీసుకొని పోలేవు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకే దావీదు అంటాడు, ప్రభు ఇదంతా నీది కాబట్టి నీదే నీకు ఇస్తున్నాము, ఇచ్చిన గొప్ప లేదు, నీదేం చేస్తున్నావు, ఇస్తున్నాము అని దావీదు తను కష్టపడి కాబట్టి చూడండి, వాక్యం ఒక మాట చూపిస్తా ప్రియులారా. ప్రియులారా, దినవృత్తాంతంలో, మొదటి దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయము
Nine fourteen
ఇరవై తొమ్మిది
twenty nine fourteen.
Fourteen అంటే చదవండి. ఈ ప్రకారము మనస్పూర్వకము ఇచ్చు సామర్థ్యం మాకుండుటకు నేను ఎంత మాత్రము వాడను, నా జనులు ఎంత మాత్రము వారు, సమస్తము నీ వల్లనే కలిగిన కదా. నీ నీ స్వ సాంపాద్యంలో కొంత మేము నీకు ఇచ్చుచున్నాము. మా పితరుల వలె మేమును నీ సన్నిధిని అతిథులము పరదేశులమై ఉన్నాము. మా భూనివాసు భూనివాస కాలము నీడయంత స్థిరము, స్థిరముగా ఉండువాడు ఒకడునూ లేడు. మా దేవా యెహోవా, నీ పరిశుద్ధ నామ యొక్క ఘనత కొరకు మందిరమును కట్టించుటకై మేము సమకూర్చిన వస్తు సముదాయములను నీ వలన కలిగినవే, అంతయు నీదై ఉన్నది అని ఇక్కడ చెప్తున్నాడు. అలా అంతా నీదే, నీ దాంట్లోనే మేము ఇస్తున్నాం అని ఇక్కడ చెప్తున్నాడు. అలాగే దాని ముందు కష్టపడిన అన్నింటిని ఏం చేశాను, సంపాదించాను అంటున్నాడు ఇక్కడ. చూడండి కావాలంటే ఇరవై రెండవ వచనం, ఇరవై తొమ్మిది రెండు. నేను బహుగా ప్రయాసపడి నా దేవుని మందిరమునకు కావలసిన బంగారపు పనికి బంగారమును, వెండి పనికి వెండిని, ఇత్తడి పనికి ఇత్తడిని, ఇనుపు ఇనుప పనికి ఇనుమును, కర్ర పనికి కర్రను, గోమేదకపు రాళ్ళను, చెక్కుడు రాళ్లను, వింతైన వర్ణము గల పలు విధముల రాళ్లను, మిక్కిలి వెలగల నానావిధ రత్నములను, తెల్ల చలువ రాయిని విశేషముగా సంపాదించితిని. మరియు నా దేవుని మందిరం మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత నేను ఆ ప్రతిష్టమైన మందిరం నిమిత్తమై సంపాదించిన వస్తువులు కాక నా సొంతమైన బంగారమును వెండిని నా దేవుని మందిరం మీద నేను ఇచ్చెదను అంటున్నాడు. చూసారా, సపరేట్గా దేవుని మందిరం కొరకు సంపాదించడం, మళ్ళీ తన దగ్గర ఉన్నవి కూడా ఏం చేశాడు, ఇస్తున్నట్టుగా ఇక్కడ చెప్తున్నాడు. ఇవన్నీ ఇవ్వటానికి కూడా అది మనసు ఇచ్చిన వాడు కూడా నీవే ప్రభాని అక్కడ చెప్తున్నాడు. దావీదు ఉద్దేశం ఏంటి? ఇవన్నీ ఆయనవే, నీ ప్రభా నీ దాంట్లో కొంత ఇస్తున్నాము అని చెప్తున్నాడు ప్రేమ. ఎందుకంటే ఎన్ని సంపాదించినా ఎన్ని దాచిపెట్టుకున్నా నాకు నాకు అనుకున్నా అవి ఏం చేయాలి, మనం విడిచిపెట్టి వెళ్ళిపోక తప్పదు. ఎందుకుపోతా, ఎప్పటికి ఉండేది ఇక్కడే. కాబట్టి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకున్నాం. కాబట్టి అందుకే ఇక్కడ అట్లా ఏంటి ప్రియం ద్వారా దావీదు ప్రియం, అందుకంటే దీర్ఘాయుష అడిగాడంట. ఏం చేస్తాడు దేవుడు అతనికి ఆయుష్ అడిగితే అతనికి ఏమి ఇచ్చాడు? దీర్ఘాయుషును ఇచ్చాడని దేవుని వాక్యం మనం చూస్తున్నాం. కాబట్టి మనం మర్చిపోకూడదు. కాబట్టి ఆయుష్ అడిగినప్పుడు నిత్యముగా ఏం చేస్తున్నాడు దేవుడు? దీర్ఘాయుష్ని ఇస్తున్నాడు అండి. కానీ దావీదు తనకి ఇచ్చిన ఆయుష్ని ఏం చేశాడండి? దేవుని చిత్తాన్ని చేశాడు తప్ప తన సొంత చిత్తాన్ని చేయలేదు. తన జీవితం చేసిన ఆ ఒక్క తప్పు తప్ప, ఒక పాపం తప్ప తన జీవితం ఎప్పుడు కూడా ఆయన వేరే తప్పు చేసినట్టుగా బైబిల్ లేదు. అందుకంటాడు ఆయన నా హృదయానుసారైన వ్యక్తి, హృదయానుసారమైన వ్యక్తి. అర్థమైందా? ఆయన ప్రియులారా ఊహ తెలిసినప్పటి నుంచి కూడా ఏం చేస్తున్నాడు ఆయన? దేవుని బైబిల్కి నడుచుకున్నాడు. ఆయన పశువుల మీద గొర్రెల మేసు అడవిలో ఉన్నా, అర్థమైందండి. తర్వాత అడవిలో తిరుగుతున్నా, సౌలుకు భయపడి చివరి సింహాసనం ఎక్కినా ఎప్పుడు కూడా ఆయన ఆలోచన, ఆయన మనసులో ఎప్పుడు కూడా దేవుని గురించి తపన తప్ప మరొకటి ఉండేది కాదు. ఉదాహరణకి రాజు అయ్యాడు, అర్థమైన సింహాసనం ఎక్కాడు, అర్థమైందండి. సింహాసనం ఎక్కిన వెంటనే ప్రియమైన పిల్లారా ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటిది చెప్పండి? సింహాసనం ఎక్కంగానే ఇంకా ఎవరెవరు సౌలు యొక్క ఏమని సౌలుకు సంబంధించిన వారికి ఎవరైనా శత్రుశేషం ఏమైనా ఉందా, మనం సమరిద్దాము, ఇదంతా ఇంకా రాజ్యాన్ని ఎక్స్పాండ్ చేసుకుందాము, ఇంకా దీన్ని ఎలా నిజ చేసుకోవాలని ఆలోచన చేయలేదండి. అర్థమైందా? మనకేదో కొంచెం హెచ్చింపు వస్తే ఏం చేస్తాం మనము? అంతెందుకు, ఇప్పుడు ఈరోజు మన దగ్గర పదివేల రూపాయలు ఉందనుకోండి, రేపు లక్ష రూపాయలు వచ్చిందనుకోండి, కానీ ఏం ఆలోచన వస్తుంది? కానీ ఆలోచన లక్ష రూపాయలు వస్తే ఏం చేస్తాం సురేష్? ఏం చేస్తాం? కానీ ఏమొస్తుంది? ఏం కొనుక్కుందాం, ఏం సంపాదించుకుందాం, ఏం చెప్పుకుందాం అనుకుంటాం. అంతేగాని పిల్లల ప్రభా ఇది నాకు ఇచ్చావు, నేను దీన్ని ఏం చేయాలి, నీ కొరకు ఏం చేయాలి, నీ చిత్తం ఎలా ఏం చేయాలి, మరి దేవునికి కొంత చేయ ఇవ్వాలి అన్నట్టుగా ఏమవుతుంది మనకు ఆలోచన రాదు. వస్తుందా? దేవుని గురించి ఆలోచిస్తామా? ఇంకా మన ఆలోచన అంతా ప్రభా నాకు ఆ కొరత ఉంది ప్రభా, ఈ కొరత ఉంది ప్రభా, ఇంకా వస్తే బాగుండు, వస్తే బాగుండు, వస్తే బాగుండు అనుకుంటా తప్ప ప్రభా నువ్వు ఇస్తే నీ కొరకు ఏదైనా చేస్తాను అనే ఆలోచన మనకి రాదు, అంతే కదా. కానీ దావీదు మనసు అది కాదండి. ఆయన ఎంత వచ్చినా ఎప్పుడు ఆయన ఆలోచన అంతే, ఎప్పుడు ఎప్పుడు దేవుని గురించే. అర్థమైందా? అందుకే దేవుడు ఏం చేస్తాడు? అడిగిందల్లా ఇస్తాడు వారికి. ప్రియమైన దావీదు చూడండి, అడిగిన మొట్టమొదట రాజు కాగానే ఏమంటున్నాడు తెలుసా? మందస్థాన్ని, దేవుని మనసాన్ని తీసుకుని ఎక్కడ పెట్టాలి? పెట్టాలి నా యొక్క స్థలంలో, నేను ఉండే స్థలంలో పెట్టాలనుకున్నాడు. ఆ తర్వాత ఆయన ఊరుకున్నాడా? మరి నేను ఏం చేస్తున్నాను? మరి ఇంత పెద్ద అంతఃపురంలో ఉంటున్నాను, నా దేవుని మందిర, దేవుడి యొక్క మందస్సు మేము ఎక్కడ ఉంది? పుట్టి డేరాలో ఉంది. డేరా వేయటంలో తృప్తి పడలేనా ఏమనుకున్నాడు? దేవుని కొరకు ఏం చేయాలి? ఒక మందిరం కట్టాలి అనుకున్నాడు. కానీ దేవుడు అనుమతి ఇవ్వలేదండి. అనుమతి ఇవ్వనందుకు ఆయన ఏమి దుఃఖపడి ఏ ఏం లాభం దేవుని నమ్ముకోనని ఏం చేయాలి? ఇది కాలే. ఇందులో మనం విశ్వాసమైన మనం చూసినప్పుడు ఒక పని చేయడానికి పరిగెత్తుకుని వస్తారు. పరిచయం చేయడానికో, వాక్యం చెప్పడానికో, ఇంకేదో పరిచయం చేయడానికో, మైక్ పాట పాడడానికో, లేదంటే ఇంకేదో రకరకాల పరిచయం మందిరం చేయడానికి వస్తారు. నేను చేస్తాను నేను చేస్తాను అనుకుంటూ వస్తుంటారు, మంచిది. కానీ వెంటనే సురేష్, ఇప్పుడు సురేష్ ఉన్నాడు అనుకోండి, పాట పాడాలని ఆయన కోరిక ఉంది, పాట పాడుతా అంటున్నాడు. వెంటనే సేవకుండే నువ్వు పాట పాడొద్దయ్యా, ఏం చేయి, ఈ పని చేయి నువ్వు అని అప్పచెప్పామనుకో, వెంటనే అతనికి ఏమైపోద్ది? నేను పాట పాడుతానంటే పాట పాడడానికి అనుమతి ఇవ్వలేదు, సో నీకు ఏ పని చేసి చర్చికి రావడం మానేస్తారు ఇప్పుడు. అది లేకుంటే అప్పటి నుంచి ఏం చేస్తారు? మొహం చిన్నది పూసుకొని, అప్పటి వరకు ఫస్ట్ ఉన్నవాడు ఎక్కడ ఉంటాడు? ఫస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కడ ఉంటారు? వెనక్కుంటారు. మీరు వాక్యం చెప్తున్నారు అనుకోండి, వాక్యం చెప్పొద్దు, నువ్వు రేపటి నుంచి గుర్తి కార్పెట్ వేసే పని చేయి, నీ పని, నన్ను పాట పాడొద్దు, నువ్వు ఫలానా పని చేయాలి, దేవుడు నేను చేయొద్దని అనుకో, అప్పుడు ఏం చేస్తారు మీరు? అయినా మాకు మార్చుకొని ఏం చేస్తారు? ఈ పని చేయ, ఏ పని చేయ అని ఏం చేస్తారు? వెళ్ళిపోతారు. ఇందులో అనేక మందిలో సంఘంలో జరుగుతున్న కార్యాలు ఇవన్నీ. అర్థమైందండి? కానీ దావీదుకు అర్థమైందా? దావీదు మందిరం కట్టడం ఎంతో ఏమైనా మనసులో కల్మషం లేదు, పూర్ణ హృదయం కలిగితో మందిరం కట్టాలని ఏం చేస్తున్నాడు ఆయన? ఆశపడుతున్నాడు. అర్థమైందా? ప్రవక్త కూడా వచ్చి ఏమన్నాడు? ఇంకో విషయం గమనించారు. ప్రవక్త గారు వచ్చి అడిగాడు, ప్రవక్తలు అడిగాడు, అయ్యా నేను ఇలా అనుకుంటాను. ఆయన ఏమన్నాడు? ఓ రాజు చేసేయి అన్నాడు. మళ్ళీ రెండో రోజు వచ్చి ఏమన్నాడు? నువ్వు కట్టడానికి వీల్లేదు అన్నాడు. అలాంటి కార్యం మీ పనులు చేస్తే మీరేం చేస్తారు? ఈరోజు చందనాయకు వెళ్ళమని మేము చెప్తున్నాం, పోతున్నారు. రేపు వచ్చి రేపు నుంచి వెళ్ళొద్దు చందనాయకు వెళ్ళొద్దు అన్నాం అనుకో, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి కూడా అంటే ఏం చేస్తున్నప్పుడు చెప్తే తెలుస్తుంది. అర్థమైందండి? కానీ దావీదు అట్లా అనలే. ఏమంటారు? ఈ పాస్టర్ గారు నిన్నేమో బొమ్మన్నాడు, ఈరోజేమో వద్దన్నాడు, అంతే కదా. ఈ ప్రవక్త నిన్నేమో చేయమని చెప్పాడు, ఈరోజేమో దేవుడు చెప్పాడు వద్దంటున్నాడు అని. ఇది మనం బాగా అర్థం చేసుకోం. కానీ దావీదు ఏం చేయలేదు, వేరే మనసులో లేనే లేదు, ఆయనకు రాలేదు. అలానా సరే, దేవుని చిత్తం ఎట్లయినా సరే, కానీ నేను దేవుని మందిరం ఎలా అయినా కట్టబడాలంతే. నేను కట్టకపోతే ఇంకొకరు కట్టాలి. నేను వెళ్ళొద్దా? మరి ఎవరు పంపించాలి? ఇంకొకరు పంపిద్దాం, ఆ స్థలంలో సేవ జరగాలి. అదిగో నా బండి ఇస్తా, నా వాహనం ఇస్తా, డబ్బు ఇస్తా, అది ఇస్తానని మనం ఎవరైనా వస్తారు అట్లాగా? ఇంకా పోయే వాళ్ళని కూడా చెడగొట్టేసే వాళ్ళు ఉంటారు ఈ దినాలు అయితే. అంతే కదండి. పోయే వాళ్ళు మరి నేను మొన్న దాకా పోయినా పోతే పోతే వద్దనేసి నేను కూడా నాలుగు రోజులు వెళ్ళేస్తాను, నేను కూడా మానిపించేస్తాను. ఇలా రకరకాలుగా ఈ దినాల్లో జరుగుతుంది. కానీ ఈ వాక్యం ఏంటంటే మీరు గ్రహించాలి ఈ విషయాన్ని. దావీదు మనసు అలా లేదండి. ఎలా ఉంది? సరే, దేవుడు మనం మందిరం కట్టొద్దు అన్నాడు, అదేవిధంగా కానీ నేను మందిర నిర్మాణం కొరకు ఏమి చేయాలన్నీ చేస్తానని ప్రియమైన బిడ్డలారా, దానికి కావాల్సిన జీవితాంతం కూడా ఏం చేసి కష్టపడి సంపాదించాడు. దేని కొరకు? మందిర నిర్మాణం కొరకు. అదే కాదండి, దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆయన సన్నిధిలో ఉండి దేవుని ఆత్మ నింపబడి ప్రియులారా, దేవుని దగ్గర నుంచి ఏ రకంగా అయితే మోషే ప్రత్యక్ష గుడారం కట్టడానికి అర్థమైందా, దేవుని దగ్గర నుంచి ఏం పొందుకున్నాడు? ఆ నక్ష అంతా పొందుకున్నాడు కదా. ఏదైతే పొందుకున్నాడు అదే రీతిగా యెరూషలేములో దేవుని మందిరం కట్టడం కొరకు కావాల్సిన ఆ యొక్క నక్ష, మనం చెప్పండి, నక్ష అంతా ఏం చేశాడు ఆయన? ఆ మోడల్ అంతా ఏం చేశాడు? మచ్చుకంతా ఏం చేశాడు ఆయన? పొందుకొని అవన్నీ క్లియర్గా దేవుడు చెప్పినట్టుగా రెడీ చేసి చివరికి కాలంలో ఏం చేశాడు తెలుసా? అవన్నీ కూడా సొలొమోను చేతికి పెట్టాడు. సొలొమోను ఏం తన జ్ఞానంతో మందిరం కట్టలేదండి. అర్థమైందా? తన తెలివితో, జ్ఞానంతో, తన దగ్గర ఉన్న డబ్బుతో కాదు, అంతా దావీదు ఇచ్చి దావీదు ఇచ్చిన డబ్బుతోనే కట్టాడు ఆయన. అలాగే దావీదు ఇచ్చిన ప్లాన్ ప్రకారమే కట్టాడు. దావీదుకి ఎవరు ఇచ్చారు? దేవుని ఆత్మ ఇచ్చింది. బైబిల్ రాయ అదే ఇరవై తొమ్మిదిలో మీరు చదివి ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది చదివితే క్లియర్గా రాయబడి ఉంటుంది. ప్రియమైన పిల్లారా, విషయం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రియులకి బాగా అర్థం చేసుకోవాలి. ఈ రీతిగా దావీదు ఏం చేస్తున్నాడు తెలుసా ప్రియమైన పిల్లారా? కాబట్టి ఈ రకంగా దావీదు ఏం చేస్తున్నాడు? అన్ని ఇచ్చాడు. తన యొక్క పనిని ముగించి విశ్రాంతి తీసుకున్నాడు కదా. అన్ని దేవుడు కొరకు, దేవుని మందిరం కొరకు తను సంపాదించింది, అలాగే దేవుని దగ్గర నుంచి పొందిన ప్లాను అది అన్నిటిని తీసి ఎవరికి ఇచ్చాడు? సొలొమోనుకు అప్పచెప్పి తన విశ్రాంతికి తీసుకున్నట్టుగా మనం బైబిల్ గ్రంథం చూస్తున్నాం. అలాంటి మనసుతో నువ్వు ఒకవేళ నిజంగా ప్రార్థన చేసి నిజంగా నీకు దీర్ఘాయుషు దేవుడు ఇస్తాడండి. అర్థమవుతుంది. దీర్ఘాయుషు ఏం చేస్తాడు? ఇస్తాడు. కానీ నువ్వు అడిగే దేని కొరకు అడగాలి? మంచి మనసుతో, అదేవిధంగా దేవుని నామానికి మహిమకరమైనటువంటి మహిమ కొరకు, లేకుంటే ప్రేమ ద్వారా అనేక ప్రయోజనకరం కొరకు ఏం చేయాలి? నువ్వు అడిగిన నిత్యంగా దేవుడు దీర్ఘాయుష్ని ఏం చేస్తాడు? ఇస్తాడనే విషయాన్ని మనం దీన్ని బట్టి మనం నేర్చుకుంటూ ఉంటున్నాం. చూడండి, పదమూడో అధ్యాయం మూడో వచనం కూడా చదవండి. ఇదే కీర్తన గ్రంథం పదమూడు మూడో వచనం. యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమేమో, నేను మరణనిద్ర నొందకుండాను వాణ్ణి గెలిచినని నా శత్రువు చెప్పుకొనకుండా, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండా నా కనులకు వెలుగు నిమ్ము, నేనైతే నీ కృప నమ్మిక ఉంచి ఉన్నాను అని చెప్తున్నాడు. ఇక్కడ అంటున్నాడు, ప్రభువా ఏం చేయి, నేను మరణ నిద్ర నొందకుండా నాకే సహాయం చేయము. ఇది కొన్నిసార్లు దావీదుకు మరణకరమైనటువంటి యొక్క రోగం కూడా ఆయనకు వచ్చింది. అందుకే అంటున్నాడు ప్రియులారా, ఆయన ఏంటంట ప్రియులారా, ఆయన అంతా రోగముతో ఉన్నప్పుడు మరణ చేయి మీద ఉన్నాడంట. వేరే కీర్తన గ్రంథం చదివినట్లుగా ఉంటుంది ప్రియమైన పిల్లలు. ఏమన్నాడు? అనేక రోజు ఏమంటున్నాడు తెలుసా? ఈయన చచ్చిపోతాడు ఇక బ్రతకడు అంటున్నారంట. ఆ సమయంలో దావీదు ఏమన్నాడు తెలుసా? నేను సావను, సజీవునై నేనేం చేస్తాను, యెహోవా క్రియలను వివరిస్తాను అని ఆయన ప్రకటిస్తుండగా మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ ప్రార్థన చేస్తున్న ప్రభా, నేను మరణ నిద్ర అందుకు నాకేం చేయి, ఆయుష్ నువ్వు, నేను మరణ నిద్ర వీల్లేదు ప్రభా అని. అర్థమైందా? ఏం చేస్తా? దేవుని దగ్గర ప్రార్థిస్తున్నా, ఎందుకంటే నేను ఎవరిని, నీ యొక్క సేవకునని ఇక్కడ మనము చూస్తుంటున్నాం ప్రియమైన పిల్లలారా. ఈ రకంగా దావీదు ప్రార్థిస్తున్నాడు, ఇక్కడ కీర్తనగా ప్రార్థిస్తున్నాడు. అందుకని మనం కూడా కేవలం దేవుడు ప్రియులారా జీవం ఇవ్వటమే కాదు, జీవించాలని కోరుకుంటున్నాడు. అలాగే జీవించడానికి నువ్వు ఆశపడి ప్రార్థన చేస్తే ఆ యొక్క జీవాన్ని, దీర్ఘాయుష్ను కూడా దేవుడు నీకు ఇస్తాడని దేవుని యొక్క వాక్యం మనము చూస్తుంటున్నాం ప్రియులారా. అయితే నువ్వు జీవించాలని కోరుకుంటే ప్రియులారా, మన ముందు దావీదు, మిగతా అనేక మంది చూస్తున్నాం, దైవ భక్తులు ఇది చెప్తున్నాడు. పౌలు అంటున్నాడు, నేను ఎందుకు ఇక్కడ ఇంకా జీవించాలనుకుంటున్నానంటే, నేను జీవిస్తే రెండు రకాల ప్రయోజనం ఉంది. ఒకటి, జీవిస్తే ప్రభు కొరకు జీవిస్తా కాబట్టి నాకు పరలోక సంబంధమైన ఆశీర్వాదం లేదా పరలోక ఫలము అధికమవుతుంది. నేను ఈ లోకంలో ఎక్కువ కాలం జీవిస్తే సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుతుందని, అలాగే ప్రియులారా, నువ్వు ఎక్కువ కాలం జీవించాలని ఒక ఆశ ఉన్నట్లయితే అడుగు, దేవుడు దీర్ఘాయుష్ ఇస్తాడు. కానీ ఎందుకు అడుగుతున్నావు? ఎందుకు జీవించాలని కోరుకుంటున్నావు? అది చాలా ముఖ్యమైన విషయము. దావీదైతే ప్రియులారా తన జీవిత కాలము కూడా ప్రభు కొరకు, ప్రభు ఆలయము కొరకు, ప్రభువుని మహిమపరచడం కొరకు జీవించాడు. ప్రభు కొరకు సంపాదన చేశాడు. చివరికి ఆయన చివరి దినాల్లో తాను కష్టపడి సంపాదించిన అంతటిని కూడా ప్రియమైన బిడ్డలారా ప్రభు మంది దేవుని మందిరం కొరకు అప్పచెప్పి ఆయన విశ్రాంతి తీసుకుంటూ మనం చూస్తుంటున్నాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, ప్రైజ్ గాడ్. కీర్తన చూస్తున్నాం, ప్రభా నీకు దీర్ఘాయుష్ నీవు, ఎందుకంటే నేను నీ వాక్యం అంటే నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రం అంటే సంతోషము, నీ చిత్తం చేయడం అంటే నాకు సంతోషము అని కీర్తన మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదర, విషయాన్ని మనసులో పెట్టుకున్నాం. మనం మరణించడం దేవుని చిత్తం కాదు. అలాగే praise God, praise the Lord, praise the Lord. అకాల మరణం చెందడం దేవుని ఉద్దేశం కాదు. ఇది ఎంతో మంది దేవుని పేరు పడ్డ ప్రజలు ప్రియులారా యవ్వన కాలం అందే, ఆయుష్ ముగించక ముందే, వృద్ధులు కాకముందే, కాలం రాకముందే ప్రియులారా ఎంతో మంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్న వారిని చూస్తున్నాం. అది దేవుని ఉద్దేశం కాదు, దేవుని ఉద్దేశం కాదు. నువ్వు దీర్ఘాయుష్మంతుడు కావాలంటే కీడును విడిచి మేలు చేయి, సమాధానం వెతికి దాన్ని వెంటాడు, అప్పుడు నువ్వు ఎక్కువ కాలం బ్రతుకుతావని దేవుని వాక్యం చెప్తుంది. Hallelujah, praise God, praise God, praise the Lord, praise the Lord, praise the Lord, hallelujah. దేవుని ధర్మశాస్త్రం ఆనందించు, ఆయన ఉపదేశముకు లోబడు, ఆయన బైబిల్ కలిగి నడుచుకో, అప్పుడు నీకు దీర్ఘాయుష్ లభిస్తుంది. అలా బ్రతకాలంటే నువ్వు దేవుని కూడా బ్రతకాలని కోరుకో. అప్పుడు పౌలు చెప్తున్నట్టుగా నాకు బ్రతకాలని ఉంది, ఎందుకో తెలుసా? నేను ఈ లోకంలో బ్రతికితే నే నేను క్రీస్తు పని చేయగలను, దానివలన పరలోకం నాకు ప్రతిఫలం లభిస్తుంది. రెండోది, నా మూలంగా సంఘానికి క్షేమవృద్ధి కలుగుతుంది, అందుకే నేను బ్రతకాలని కోరుకుంటున్నాను. అయినప్పటికీ కూడా ఏదైతే దేవుని చిత్తం ఉందో, దేవుని ప్రణాళిక ఉందో అది జరగాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. అయ్యా సహోదరి సహోదర, విషయాన్ని బాగా అర్థం చేసుకుందాం. కాబట్టి దేవుడు నువ్వు బ్రతకాలని కోరుకుంటున్నాడు, దీర్ఘాయుషు గలవాడికి జీవించాలని కోరుకుంటున్నాడు. అయితే నీ జీవితము దేవుని చిత్తం చేసేవాడుగా, మేలు చేసేవాడుగా, నీ మూలంగా దేవునికి మహిమ కలిగే రీతిగా ప్రేమలారా ఉండాలని కోరుకుంటున్నాడు. ఈ లోకంలో నువ్వు ప్రభు కొరకు జీవిస్తే, ప్రభు కొరకు నువ్వు నడిస్తే ప్రేమ నీకు పరలోకంలో ప్రతిఫలం లభిస్తుంది. Hallelujah, praise God, praise the Lord, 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 hallelujah. అనేక సార్లు తెలియక అనేక చిన్న చిన్న శ్రమలు తట్టుకోలేక, శోధనలు తట్టుకోలేక చనిపోతే బాగుండు అనుకునేటువంటి వారు చాలా మంది ఉన్నారు. నువ్వు అలా అనుకోకుండా, ప్రభువా నువ్వు నాకు దీర్ఘాయుష్యం ఇస్తే మనం జీవించాలని కోరుకుంటున్నావు, అలాగే ఎలా జీవించాలో కూడా చెప్తున్నావు. ఇప్పుడు ఆ రీతిగా జీవించి నీ చిత్తాన్ని పరిపూర్ణంగా చేసి నువ్వు పిలిచే సమయానికి మేము ధైర్యంగా నిలబడేటువంటి కృప దయచేయి ప్రభువని దేవుని ప్రార్థన చేసుకుందాం. Hallelujah, praise God, praise God, praise God, praise God. Thank you Father, thank you Lord, thank you Lord, thank you. స్తోత్రం. పరిశుద్ధమైన తండ్రి, జీవముల దైవమా, ఈ రాత్రికాల సమయంలో ప్రభు మా ముందు పెట్టిన చక్కని నీ మాటలు బట్టి వందనాలు.
అవును.
ఏమో సృష్టించావు, జీవింపచేశావు, అయానికి వందనాలు చెల్లిస్తున్నావు.
అవును.
దీర్ఘాయుషు గల వారికి ఉండాలని కోరుకుంటున్నావు. అయితే ఆ దీర్ఘాయుషు మాకున్నట్లు ప్రభువా మేము నిత్యం మేలు చేసేవారము గాను, తల్లులను సన్మానించేవారము గాను, గౌరవించేవారము గాను, అలాగే ఇప్పుడు సంఘ క్షేమవృద్ధి కొరకు జీవించేవారము గాను, ప్రభు నీ కొరకు ప్రయాసపడేవారము గాను ఉండటానికి మళ్ళీ ఒక్కొక్కరికి కృప దయచేయి, సహాయం చేయి.
అవును.
మమ్మల్ని ఏ రకంగా ఏ యొక్క పని ద్వారా మా ప్రతిఫలం అధికమవ్వాలో, అలాగే ఏ పని ద్వారా నీ సంఘానికి మా ద్వారా క్షేమవృద్ధి కలగాలో అది తెలుసుకొని ముందుకు సాగడానికి కృప దయచేసి మహిమ పొందమని, గొప్ప చేసుకోమని ప్రభా ఈ రాత్రికాల వాక్యమైన ప్రతి బిడ్డను కూడా క్రీస్తుతో పాటు చేసి దీర్ఘాయుష్షు నింపి నడిపించాలని ప్రతి ఒక్క సమర్పిస్తాం.
అవును.
ఏ సమృద్ధి ప్రార్థన తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడు మనందరిలో ఒక సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడై నడిపించును గాక. ఆమేన్.
అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనం. ప్రేస్.